హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి నేను దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. సో అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. సో నేనైతే ఇంట్లో ఫుల్ పని ఉండింది ఈరోజు. ఆ పని మొత్తం ముగించుకొని ఈరోజు అయితే ఫామ్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. సో నాన్నకు భక్తి టీవీ అంటే ఇష్టం కాబట్టి భక్తి ఛానల్ పెట్టించాను. పాలు కాంచిస్తుంటే తాగుతున్నారు. సో ఈరోజు అయితే పూజ సింపుల్గా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఫామ్ దగ్గరికి వెళ్తున్నాను. సో అండ్ అయితే చాలా రోజులు అయిపోయింది, 15 డేస్ పైన అయిపోతుంది ఫామ్ దగ్గరికి వెళ్ళేసి. సో నేను ఇక్కడికైతే రీచ్ అయిపోయాను. సో నేను వెళ్ళంగానే నాకు అరుణక్క కొబ్బరి బొండాలు తీసుకొచ్చింది. చాలా రోజుల తర్వాత వెళ్ళాను అనేసి. సో నేనైతే ఎండను పడి వచ్చానని అక్క కొబ్బరి బొండం తీసుకొని వచ్చింది.
అయ్యో పోయింది.
కొత్తగా ఎవరైనా చూస్తున్నవారైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలాగే ఒక లైక్ అనేది చేయండి. సో ఇక్కడైతే అరుణక్క నవ్వుతున్నారు. కొబ్బరి బొండము ఇంక ఇలా తాగితేనే బాగుంటుంది, ఇంక మామూలుగా స్ట్రా వేసుకొని తాగితే ఏం బాగుంటుందని చెప్పుకొని నవ్వుకుంటూ ఉన్నాము. సో అరుణక్కతో అయితే నాకు చాలా బాండింగ్ ఎక్కువ ఉందండి. మేమైతే ఆ అక్కతో నేను చిన్నప్పుడు చాలా బాగా కలిసి ఉండేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు కూడా అలానే ఉన్నాము, ఇద్దరం కలిసి ఉంటాము. సో మేమైతే అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఆ లాస్ట్ చేనులో కదా ఆ రోజు మిరపనారు నాటాను చూడండి అక్కడికి.
లక్ష్మి, చిన్నోడు, కళ్యాణి.
సో నేను గంగాని చూద్దామని వెళ్ళాను. సో లక్ష్మి ఇక్కడ ఉన్నది, లక్ష్మి కళ్యాణి, వాడు చిన్నోడు, వాడికి ఇంకా పేరు పెట్టలేదన్నమాట. సో ఎందుకంటే మేము తిరుమలలో వదలాలనుకుంటున్నాం, దేవుడికి మొక్కున్నాము, తిరుమలకు వదులుతామనేసి. సో దేవుడి పేరు పెట్టామన్నమాట. సో ఇంకొంచెం పెద్దదైన తర్వాత అది ఇక్కడున్నాడు చూడండి బుడ్డోడు, వీడిని తీసుకొని పోయి వదిలేస్తాము, మొక్కుబడి ఉందన్నమాట మాకి.
చిన్నోడు చిన్నోడు.
సో వీడిని తీసుకొని పోయి తిరుమలలో వదులుతాము. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. సో వీడైతే ఇంకా చాలా ఇష్టం నాకు. సో వీళ్ళ అమ్మ దగ్గరే అనమాట ఈ కళ్యాణి పాలు తాగింది.
కళ్యాణి, కళ్యాణి పాప
వీళ్ళ అమ్మ చనిపోతానే మేము వాడి దగ్గర అయితే పాలు తాపించేది నేర్పించేసాము.
పాపే బుజ్జి బుజ్జి.
స్టార్టింగ్లో అయితే మాకు చాలా ఇబ్బంది పెట్టింది, ఇప్పుడైతే బాగా అలవాటు అయిపోయింది. వాళ్ళ పెద్దమ్మ దగ్గరే పాలు తాగటం బాగా అలవాటు అయిపోయి ఇప్పుడు కరెక్ట్గా 1 ఇయర్ అనమాట.
ఇక్కడ చూపి చూపి.
మొన్న ఫిబ్రవరి 7కి 1 ఇయర్ కంప్లీట్ అయింది.
దండేసుకున్నావా?
ఇది మొన్న అయితే సంతలో తీసి పంపించాను అనమాట. ఇది గజ్జల మాల మెడలో కట్టడానికి. ఇది పక్క చేనులకంతా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అందుకు అరుణక్క చెప్పినారు ఏదైనా మెడలో ఒక సౌండ్ చేసేది ఏదైనా గజ్జల మాల అలాంటిది వేద్దాము అనేసి. సో తీస్తే కట్టినారనమాట వీడు జాకీగాడు.
దా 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 దా.
సో నేను 15 డేస్ తర్వాత వెళ్ళాను కాబట్టి వాడికి happy అయిపోయింది. నా మీద అలుక్కుంటూ సైడ్కి వెళ్ళిపోయినాడు అనమాట.
ఏం అలిగినావా? అలిగినావా? దా.
సో మళ్ళీ అయితే నా దగ్గరకు వచ్చాడు కాసేపు తర్వాత. కాసేపు అయితే రానే లేదు, ఎన్నిసార్లు పిలిచినా రాలేదు. సో మళ్ళీ అయితే వచ్చినాడు అనమాట.
సెకండ్ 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 యాడ పోయినావు ఇన్ని రోజులు చెప్పు. సెకండ్ చెప్పు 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 చెప్పు, ఎక్కడికి పోయినారు ఇన్ని రోజులు చెప్పు చెప్పు చెప్పు. మీకు స్నాక్స్ తెచ్చిన, స్నాక్స్ స్నాక్స్. లేదు లేదు లేదు, చాలా రోజులు అయిపోయింది చూసి, అందుకే వీడికి.
కళ్యాణి ఎంత నున్నగా ఉండవు, ఎంత నున్నగా ఉండవే
చూడు దగ్గర కళ్యాణి అంటే చూస్తాను. అదో
కళ్యాణమ్మా, ఏయ్ దే దొంగోడా దే దా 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 రా, గుగ్గిలు పెడతాను.
సో చూశారు కదండి ఎంత happy అయినాయో అయితే వీళ్ళకి. చాలా రోజుల తర్వాత వెళ్ళాను అనమాట. ఇంకా నేను పోతానే నా మీదకి వచ్చేసి కాసేపు ఆడుకున్నాయి, ఆడుకుని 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 అట్లే ఇంకా ఆ చెట్టు కింద చల్లగా ఉండింది, ఆ చెట్టు కిందే నిద్రపోయినాయి అనమాట. ఇంకా నేను తీసుకుని స్నాక్స్ ఇస్తే తినేసి ఇంక అట్టే పడుకునేసినాయి. సో మధ్యాహ్నం అయితే మాకు భోజనం టైం అయిందనమాట. నేను కూడా క్యారేజ్ తీసుకుపోయినాను అక్క వాళ్ళకి. సో అక్క కూడా దోశ తీసుకొచ్చారు. సో మేము ముగ్గురం కలిసి తిన్నాము. తిన్న తర్వాత అలా వెళ్ళాను అనమాట చూద్దామని. మొన్న నాటాం కదా మిరపనార, బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఒక్కొక్క మూర సైజు వచ్చినాయి. సో అవన్నీ చూద్దామని వెళ్ళాము. సో రాగి నార కూడా బాగా చాలా బాగా వచ్చింది పంట. సో అది చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంక ఇటు నుంచి వెళ్తానే ఇంకా ఈసారి మొత్తం చెనక్కాయలు వేశారు, ఏం పంటలు వేయలేదు ఈసారి, చెనక్కాయలు మాత్రం వేశారు. కొద్ది చెనక్కాయలు తీసుకుందామని అక్కడికైతే నేను వెళ్తున్నాను.
ఆ కవర్
ఇంకా కోతకు రాలేదన్నమాట, కొద్దిగా అయితే శాంపుల్ తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇవి పండు మిరపకాయలాగా ఉన్నాయి కదా, అవి మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చినారనమాట.
చూడా
ఆహా.
ఇవి తీసుకొని పోయి విత్తనాలు చేసి నాటమని చెప్పి.
కలర్ భలే ఉంది.
సో నేను దాని గురించి నేను మళ్ళీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఇక్కడ వచ్చేసి రాగులు అరుణక్క వాళ్ళ ఇంటికి వచ్చాం.
ఇంకా మధ్యాహ్నం పైన భోజనం తర్వాత అరుణ అక్క వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఏమంటే అక్క ఇంక ఇంట్లో రాగి పిండి అయిపోయింది. సో అక్కడ రాగులు క్లీన్ చేసుకుందామని వచ్చాము. సో ఇప్పుడు నాటాం కదండి రాగి నార, దానికి ముందు పండించిన పంట అనమాట. దాదాపు మనకి ఒక మూట దాకా వచ్చినాయి, 25 కిలోస్ అట్లా, 50 కిలోలు అట్లా వచ్చినాయంట. కొద్దిగా వేసుకున్నాం. సో అదైతే నేను మీకు వీడియో తీయలేదు, సో మీకు చూపించను లేదు. సో ఇవి మనకి ఇంటికి అన్నమాట.
బాగుండ్లా కలరా
ఇవి ఒకేసారి అక్క క్లీన్ చేసి ఇచ్చేస్తున్నారు.
ఇంకా
క్లీన్ చేస్తే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు మనం ఒక 5 కిలోస్ 6 కిలోస్ అలా తెచ్చి మనం మిషన్కి ఆడించుకొచ్చుకుంటే నాకు సరిపోతాయి.
లే.
ఒక 15 డేస్ అలా వస్తాయి అన్నమాట. సో నేను 10 డేస్కి ఒకసారి అట్లా నేను మిషన్కి వేసుకొచ్చుకుంటాను.
పూలు పెట్టినావు చూడు కా, తెల్ల జిల్లేడు పూలా?
సో అరుణక్క చూడండి ఎన్ని చెట్లు నాటిందో.
అదే
అది ఎలా నేరండి
అక్క పేర్లు చెప్తారు, ఒకసారి వినండి.
అది నేరేడు, అదే దానిమ్మ, అది పెద్ద పెద్ద వేపమాను, ఇది మనీ ప్లాంట్.
టెంకాయ పెద్ద మామ టెంకాయ చెట్టు, మనీ ప్లాంట్,
నెక్స్ట్ సీతాఫలం, తెల్ల సర్వశుద్ధి, కాకడాలు, కరివేపాకు, అన్ని చెట్లు.
సరస్వతి, కాకడాలు, జామ చెట్టు, కరివేపాకు చెట్టు, రోజా పువ్వు చెట్టు, చామంతి పూల చెట్టు, కాండగమాను, రేషమాను, పత్తి చెట్టు, మందారం చెట్టు, మామిడి చెట్టు,
ఓకే. రేషమాను, పత్తి చెట్టు, మందారం చెట్టు, మామిడి చెట్టు, పరిగి చెట్టు, తులసి చెట్టు, కనకాంబరాలు, ఎన్ని చెట్లు ఉన్నాయి కా?
పరింగి చెట్టు, వావిలి చెట్టు,
వావిలి చెట్టు కూడా ఉందా?
యాప చెట్టు, చెడు యాప చెట్టు,
వేప చెట్టు కూడా ఉందా లోపల? ఓకే, ఉంది ఉంది కనిపిస్తుంది.
నోట్లో దడుందా చూడు,
అన్ని చెట్లు ఉన్నాయి బా.
మునగ చెట్టు.
మునగ చెట్టు కూడా ఉందా? అవునా, లాస్ట్లో ఉంది. <laughs> ఇంటి దగ్గర ఉండేలే, నిద్రలేస్తానే వచ్చేస్తావు.
సో ఇదండి, చూసారు కదా ఎన్ని మొక్కలు పెట్టారు చూడండి అక్క వాళ్ళ దగ్గర. సో వినాయక చవితికి అయితే నేను ఇక్కడికి వచ్చానంటే దేవుడికి మామూలుగా 21 పత్రాలు పెడతారు కదా, నాకు ఇక్కడే 99% ఇక్కడే దొరికిపోతాయి అన్నమాట అక్క వాళ్ళ ఇంటి దగ్గర. నేను ప్రతిసారి ఇక్కడే వచ్చి తీసుకొని పోతూ ఉంటాను. దాదాపు ఇవి మనకి 30 కిలోలకు పైనే ఉంటాయి. సో సేమ్ అన్నీ అక్కకు కూడా ఇచ్చాను, ఇద్దరు హాఫ్ హాఫ్ ఎత్తుకున్నాం అన్నమాట. ఇంక ఇప్పుడు ఇది నాన్న బండిలో వేసుకొని వస్తే దాన్ని క్యారీ చేయడం మా వల్ల కాదు. సో ఇది నాన్న బండిలో వేసుకొని వస్తారు. So thank you for watching. ఈ రోజుకైతే ఇదే వీడియో. నా నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. Thank you for watching.